ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చిల్లకూరు దగ్గర జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న కంటైనర్ లారీని వెనుక నుండి కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా నలుగురు పరిస్థితి విషమంగా ఉంది. అరుణాచలం వెళ్లి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతులు నెల్లూరు వనంతోపుకు చెందిన వారుగా గుర్తించారు. గాయపడిన వారిని గూడూరు ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉన్న వారిని మెరుగైన వైద్యం కోసం నెల్లూరు తరలించారు. లారీని వేగంగా ఢీకొట్టడంతో లారీ కిందకు కారు దూసుకెళ్లింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. సురేంద్ర, చెప్పండి, మరి చిల్లకూరు దగ్గర అయితే ఘోర రోడ్డు ప్రమాదం జరగడం అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం దానిలో కొంతమంది కూడా మరణించినట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
అఖిల, తిరుపతి జిల్లా చికలూరు జాతీయ రహదారిపై తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న కంటైనర్ ను కారు వెనుక వైపు నుండి ఢీకొట్టడంతో స్పాట్ లో ముగ్గురు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర గాయాలైనటువంటి వారిని పక్కనే ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఏదైతే నెల్లూరు నగరం వనంతోపుకు చెందిన ఒకే కుటుంబానికి చెందిన వారు అరుణాచలం వెళ్లి దైవ దర్శనం చేసుకొని తిరిగి ప్రయాణంలో స్వస్థలానికి వెళ్తుండగా చిల్లకూరు పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి ఆగి ఉన్న లారీని ఢీకొట్టడంతో ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో వెన్నెల పాప ఎనిమిది సంవత్సరాలు అమ్మాయి చనిపోయింది. దాంతో పాటుగా జగదీష్ అంటే కుటుంబ పెద్ద అయినటువంటి జగదీష్ యాభై ఐదు సంవత్సరాలు, అదేవిధంగా డ్రైవర్ బాబు ముగ్గురు మృతి చెందారు. అయితే ప్రమాదంలో గాయపడిన మరో నలుగురు క్షతగాత్రులను కూడా మెరుగైన వైద్యం కోసం ఇటు మొదటగా దగ్గరలో ఉన్నటువంటి గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ ప్రథమ చికిత్స అనంతరం వారి పరిస్థితి విషమంగా ఉండడంతో నెల్లూరు హాస్పిటల్కి కూడా తరలించడం జరిగింది. అయితే కారులో ఇరుక్కుపోయినటువంటి వారిని క్రేన్ సహాయంతో బయటకు తీయడం జరిగింది. ఈ ప్రమాద సమయంలో కారులో మొత్తం తొమ్మిది మంది ప్రయాణి ప్రయాణిస్తున్నట్లుగా కూడా పోలీసుల నుంచి మనకి సమాచారం తెలిసింది. అయితే కారు వేగంగా లారీని వెనక నుండి ఢీకొట్టడంతో కారు లారీ కిందకి దూసుకెళ్లినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే కారు నుజ్జు నుజ్జుగా మారి ప్రమాద తీవ్రత పెరగడంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని అక్కడ ఉన్నటువంటి ఆ వెహికల్ ను కూడా మారుతి ఎర్టిగాని బయటకు తీసి పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తం మీద కూడా ఇటు నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో ఈ యొక్క ప్రమాదం ఏకోజామున జరిగినటువంటి ప్రమాదం అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ కూడా కలిసివేసింది.
Right
అదేవిధంగా వీరి కుటుంబంలో ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ పెద్దతో పాటు చిన్న పాప, డ్రైవరు చనిపోవడంతో ఆ యొక్క కుటుంబంలో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పొచ్చు. అయితే మొత్తం మీద ఇప్పటికే నలుగురు పరిస్థితి విషమంగా ఉంటే నెల్లూరులో వైద్యం అయితే అందుకు తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే నెల్లూరులో ఉంది.
right
Akhila.
right Surendra, thank you.